శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకున్న వారిని నేను శిక్షించబోతున్నాను. ఇప్పుడే ఇది విని తెలుసుకో అని బాబా గారు అంటూ ఉన్నారండి. మరి మనపై అంత పగతో రగిలిపోయేటువంటి వ్యక్తులకు మన బాబా గారు ఎటువంటి శిక్ష వేయబోతున్నారు, అసలు బాబా గారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం ప్రశాంతత లేదు కదా, నెమ్మది సంతోషం లేనే లేవని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసిందమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను బిడ్డ. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు, కష్టపడిందే లేదు. నువ్వు పనులన్నీ చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత మనసు ఉన్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా. కానీ అలాంటి నిన్ను అందరూ బాధ పెడుతూనే ఉన్నారు కదా. అదే కదా నీ సమస్య, నీ బాధ కూడా అదే. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని అనుకుంటూ ఉన్నావు. చూడు తల్లి, ఆ కష్టాలు తాత్కాలికం మాత్రమే అని నువ్వు గుర్తించాలి. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే అని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలని కోరుకుంటూ ఉన్నావు కదా బిడ్డ.
నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నింటికీ సర్దుకుపోతూ తన సమాధానంగా చిరునవ్వుని ఇస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. కొంతమంది వారితో ఎంత నిజాయితీగా ఉన్నా సరే వీరితో మాట్లాడదామా వద్దా, నమ్ముదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్ళతో మాట్లాడటం వలన నాకేమైనా చెడు పేరు వస్తుందేమో అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడతారమ్మా. కానీ నువ్వు అలా కాదు. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా సరే ఇలా భేదం లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అదే నీ బలంగా మారింది. అలానే బలహీనం కూడా అదే తల్లి. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారమ్మా. నీపై నమ్మకం పెంచుకుంటారు. కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు. నీకు ద్రోహం తలపెట్టేవారు, నిన్ను మోసం చేయాలనుకునేవారు ఎవ్వరూ కూడా లేకుండా చేస్తున్నాను బిడ్డ. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా నువ్వు అనుకుంటావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతో ఉంటావు. ఏ పనైనా సరే నిజాయితీగా చేస్తావు. అలానే ఉండాలనేది నీ ఆశ. సరే బిడ్డ, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నా చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు తల్లి. నీ శత్రువులని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలి అని అనుకుంటున్న వారిని దూరం పెట్టు. శత్రువులను నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు. వాళ్ళ వలన నీకు ఎలాంటి నష్టం ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకి తొక్కాలి అని అనుకుంటూ ఉంటారు బిడ్డ.
అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకు. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం లేదు తల్లి. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటానమ్మా. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి కఠినమైన శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే. నాకేంటిలే అనుకునేవారు కూడా చివరికి ఏమీ కాకుండా పోతారు బిడ్డ. ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అస్సలు బాగుపడలేరు. జాగ్రత్తగా గుర్తించుకో తల్లి. ఎవరి కాళ్ళ దగ్గర నువ్వు జీవించాల్సిన పని లేదు తల్లి. నీ పని నువ్వు చేసుకో, నీకు అంతా శుభం జరుగుతుంది. ఈ తండ్రి నీకు అండగా ఉన్నాడు బిడ్డ. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటున్నన్ని రోజులు, ఎవ్వరి చెడు నువ్వు కోరుకోనన్ని రోజులు నీ వెంట ఎప్పుడూ ఈ బాబా ఉంటాడని గుర్తించుకో. కాస్త ఆలస్యమైనా సరే ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు అందిస్తారమ్మా. అందులో ఎలాంటి సందేహం లేదు. నీకు ఎప్పుడూ తోడుగా నేనుంటాను. నువ్వు విజయం సాధించేంత వరకు నీ చేతిని పట్టుకొని మరీ నేను నడిపించుకుంటాను బిడ్డ. నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు. అన్నీ నేను చూసుకుంటాను. నీకంతా శుభం జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన అభయహస్తాన్ని తన బిడ్డల వైపు చూపిస్తున్నారండి. తన బిడ్డలందరికీ శుభం జరిగేలా తన అభయహస్తంతో దివ్యమైనటువంటి ఆశీస్సులను అందిస్తూ ఉన్నారు. ఆ ఆశీస్సులు ప్రతి బిడ్డకి దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.